నవ్వు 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 నవ్వు. ఆ నవ్వులో బండబడ. ఎడ్డి తిక్కలోడి తిరునాళ్ళకెళ్తే ఎక్కదిగా సరిపోయింది అన్నట్టు ఎక్కడ నవ్వాలో ఎక్కడ ఏడవాలో తెలియదు జగనన్నకి. ఎన్నిసార్లు చెప్పినా అన్న బుద్ధి మారటం లేదు. అయినా శవాల దగ్గరికి వెళ్ళి నవ్వటం ఏటండి బాబా, దరిద్రం కాకపోతేను. మడిసి చనిపోయాడని బాధలో వాళ్ళంతా ఏడుస్తుంటే అక్కడికెళ్ళి అన్న ముసిముసి నవ్వులు నవ్వుతాడు. దిక్కుమాలిన రోగం, దానికి మందులేటి లేవో ఏం పాడో. పుండు మీద కారం చల్లినట్టు ఏడ్చే వాళ్ళను చూసి నవ్వితే వాళ్ళు ఎంత బాధపడతారు. ఆ మాత్రం జ్ఞానం లేకపోతే ఎట్టాగో ఎటో మరి. పైగా పద్దాకా పరామర్శలకు వెళ్తుంటాడు, వద్దంటే ఈనడు. ఇట్టాగే మొన్న పాకిస్తాన్ కాల్పుల్లో ప్రాణాలు వదిలిన వీర జవాను మురళీనాయక్ ఇంటికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళంతా ఏడుస్తుంటే అన్న నవ్వాడు. ఏడ్చే వాళ్ళను చూసి ఎట్టా నవ్వాలనిపిస్తుందో ఏటో మరి జగనన్నకి. ఎక్కడైనా సరే ఎదుటోళ్ళు ఏడుస్తుంటే మనకు కూడా ఏడుపు వస్తుంది, కానీ అన్నకు మాత్రం నవ్వు వస్తుంది. అందుకే సోషల్ మీడియాలో తెగ ఆడేసుకుంటున్నారు జనం. విచిత్రమైన జబ్బేదో అట్టుకుంది జగనన్నకి అని రకరకాల క్యామెట్లు రాస్తున్నారు. ఇక అన్నకి ప్రతిపక్ష హోదా లేదు, కానీ తాను అట్టాగే ఫీలింగ్ అయిపోతున్నాడు. అందుకే ప్రభుత్వం ఎంత బాగా పనిచేసినా అన్న ఏదో ఓ విధంగా బురద చల్లి కడుపు నింపుకుంటున్నాడు. సరే, చేసే విషయాల్లో రాజకీయం చేయొచ్చు, కానీ సున్నితమైన విషయాల్లో కూడా రాజకీయం చేస్తే ఎట్టాగో ఏటో మరి. ఎక్కడైనా ప్రజలకు సమస్యలు వస్తే అక్కడికి వెళ్ళి రాజకీయం చేయొచ్చు, కానీ మనిషి చనిపోతే పరామర్శలకు వెళ్ళి అక్కడ రాజకీయం చేస్తాడు జగనన్న. ప్రతి చోట కూటమి ప్రభుత్వంపై బురద చల్లి తనని తాను గొప్పగా చెప్పుకోవటం అలవాటైపోయింది అన్నకి. పైగా చేసే సాయం కూడా తాను ఇస్తానని చెప్పడు, పార్టీ తరపున సాయం చేస్తామంటాడు. చివరికి ఆ సాయం చేసే బాధ్యతను ఆ నియోజకవర్గంలో ఉన్న లీడర్ల మెడకు చుట్టేసి తనకేటి సంబంధం లేదన్నట్టు వెళ్ళిపోతాడు. అసలే అధికారం పోయి బిక్కుబిక్కుమంటున్న వైసీపీ క్యాడర్కు జగనన్న పరామర్శకు వస్తున్నాడంటే చాలు గుండె గుబేలంటున్నదట ఇప్పుడు. అన్న జోబీలోంచి రూపాయి తీసివ్వడు, కానీ ఉచిత హామీలు ఉత్తుత్తి దానాలు మాత్రం చేసి వెళ్తాడు. ఆ భారం వేరే వాళ్ళ నెత్తిన పడుతుంది. వీర జవాన్ మురళీనాయక్కి జగనన్న నివాళులు తెలిపేందుకు వెళితే వైసీపీ బులుగు మీడియా ఓవర్ యాక్షన్ మామూలుగా చేయలేదు. అసలు దేశం కోసం ప్రాణాలర్పించిన మురళీనాయక్కు నివాళులు తెలపడం మనకు గర్వకారణం. కానీ ఆ బులుగు మీడియా మాత్రం జగనన్న అక్కడికి వెళ్ళి పరామర్శించడం చాలా గొప్ప విషయం అన్నట్టు ప్రచారం చేస్తున్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన జవాను గొప్ప, జగనన్న గొప్ప. ఇంకో విషయం ఏంటంటే జగనన్న వచ్చాడు లేచి సెల్యూట్ కొట్టు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏడిచారట. బులుగు మీడియాలో ఇట్టాగే ఓ వీడియోకి తమ్మునేలెట్టారు. ఎంత దారుణమండి! జగనన్నకి ఎందుకు సెల్యూట్ కొడతారండి జవాన్లు? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా, మరీ ఇంత ప్రచార పిచ్చా. అందుకే జగనన్నని విపరీతంగా ఆడేసుకుంటున్నారు సోషల్ మీడియా జనాలు. జగనన్న ఈ జన్మకి మారడా అంటూ క్యామెట్లు ఎడుతున్నారు. అన్న చేసిన ఘనకార్యానికి ఆ జవాను కుటుంబానికి వైసీపీ నాయకులంతా క్షమాపణ చెప్పాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. ఇట్టాగే కనుక చేస్తే రేపు రేపు జగనన్న పరామర్శలకు అనుమతులు ఇవ్వొద్దని ప్రజలు రోడ్డెక్కి నిరసనలు చేసినా ఆశ్చర్యం లేదు. అంతలా హింస పెడుతున్నాడు జనాల్ని.